ఈరోజు మన వీడియోలో స్పెషల్ ఏంటో తెలుసా? నా ఫేవరెట్ దోశలు. ఈ దోశల్లో కూడా చాలా వెరైటీలే చేశాను. సో ఒక్కొక్కటి అయితే చూపిస్తాను, చూసేయండి. మీకైతే చాలా బాగా నచ్చుతుంది, ఒకసారి ట్రై చేసేయండి నచ్చితే. సో ఫస్ట్ అయితే ప్యాన్ ఎట్టి ప్యాన్ మంచిగా హీట్ అయ్యాక వాటర్ వేసేసి దోశనైతే వేసేసేయాలి. సో తర్వాత అయితే ఉల్లికారం అయితే నేను ముందే ప్రిపేర్ చేసుకొని ఉంచేసాను. సో ఆ ఉల్లికారాన్ని అయితే దోశ మీద మంచిగా స్ప్రెడ్ చేసేసి నేనైతే ఆయిలే యూస్ చేశాను. మీకు నచ్చితే నెయ్యి కూడా యూస్ చేసేయచ్చు. ఇంకేముంది, దాన్ని మంచిగా కాళ్ళు ఇచ్చిస్తే మన క్రిస్పీ ఉల్లికారం దోశ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చింది చూసారా. నెక్స్ట్ అయితే మనం పన్నీర్ దోశ ఎలా చేయాలో చూసేద్దామా. మళ్ళీ ఆ ప్యాన్ మీద కొంచెం వాటర్ వేసుకొని అలాగే సేమ్ దోశ అయితే రౌండ్గా వేసేసి ఉల్లిపాయ కారాన్ని అయితే మొత్తం కూడా స్ప్రెడ్ చేసేయాలి. సో అది కొంచెం బాగా వేగాకైతే దానిపైన పన్నీరు, ఆనియన్స్, అలాగే చిన్న కొత్తిమీర, టమాటా కూడా వేసి కొంచెం వేగాకైతే ఆయిల్ కూడా మంచిగా స్ప్రెడ్ చేసేయాలి. సో ఇంకేముంది, అది మంచిగా కాల్చుకుంటే మనకి క్రిస్పీ పన్నీర్ దోశ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చింది కదా ఇది కూడా. సో నెక్స్ట్ అయితే మన most favourite Andhra special egg dosa అయితే చేసేద్దామా. ఎగ్ దోశ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. సో ఫస్ట్ అయితే దోశ పోసుకొని దానిపైన ఒక ఎగ్ అయితే కొట్టుకొని దాన్ని మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకొని కొంచెం కొంచెంగా ఉల్లిపాయ కారాన్ని అయితే వేసి అది కూడా మంచిగా స్ప్రెడ్ అయ్యాకైతే ఆయిల్ అయితే వేసుకొని వేపేయాలి. సో దాని మీద కొంచెం కొత్తిమీర వేసుకొని రెండు సైడ్లు అయితే మంచిగా వేపేస్తే మన ఎగ్ దోశ అయితే రెడీ అయిపోతుంది. సో చాలా బాగా వచ్చింది కదా ఎగ్ దోశ. సో నెక్స్ట్ అయితే ఆల్ మిక్స్ దోశ అయితే చేశాను. సో ఫస్ట్ అయితే దోశ వేసుకొని దానిపైన ఆనియన్స్, టమాటా, కొత్తిమీర, అలాగే ఉల్లికారం, ఇంకా నా ఫేవరెట్ టమాటా సాస్ కూడా వేసేసాను. అలాగే కొంచెం ఆయిల్ వేసి అదంతా కూడా మంచిగా స్ప్రెడ్ చేసేసాను. ఇంకేముంది, మంచిగా ఫ్రై చేసి దాన్ని మడత పెట్టేయడమే. దోశ అయితే చాలా బాగుంటుంది, చూడడానికి కూడా చాలా డిఫరెంట్గా ఉంది కదా. నెక్స్ట్ అయితే మన మోస్ట్ ఫేవరెట్ ఆనియన్ దోశ ఎలా చేయాలో చూసేద్దామా. మళ్ళీ దోశ వేసుకొని దానిపైన ఆనియన్స్, టమాటా, అలాగే ఉల్లికారం కూడా వేసుకొని మంచిగా ఆయిల్ వేసి ఫ్రై చేసేయడమే. ఇంకేముంది, మన అన్ని దోశలు అయితే రెడీ అయిపోయాయి. దీనికి కాంబినేషన్గా అయితే పల్లీ చట్నీ చేసా. దోశలు అన్నీ కూడా డిఫరెంట్గా చాలా బాగా వచ్చాయి. మీకు కూడా నచ్చాయి అయితే ట్రై చేయండి.